ఒక పెళ్ళైన జంట, ఇద్దరు మేజర్సే. వాళ్ళు ఇద్దరు కూడా మన కుప్పం టౌన్లో బీఆర్డి హాస్పిటల్ దగ్గర ఉన్నారన్న సమాచారంతో అమ్మాయి వాళ్ళ ఫాదర్, వీళ్ళంతా కూడా ఏ కొత్తపల్లి విలేజ్, గుడిపల్లి మండలం. అమ్మాయి వాళ్ళ ఫాదర్కి తెలిసి, ఇన్ఫర్మేషన్ తెలిసి వాళ్ళు వెళ్ళి మ్యారేజ్ చేసుకుని వచ్చారని తెలిసి వాళ్ళతో మాట్లాడడానికని వచ్చి అమ్మాయిని పక్కకు పిలిచి తీసుకొని వెళ్దామని ట్రై చేశారు. ఈ జరిగే సమా టైంలో అమ్మాయి రానని చెప్పడంతో ఇమీడియట్గా తను ముందరగానే తెచ్చుకున్న ఒక కత్తితో దాడి చేసి అమ్మాయిని, అబ్బాయిని మరియు అబ్బాయికి సంబంధించిన మరొక ఇద్దరు బంధువులను కూడా అటాక్ చేసి దారుణాతి దారుణంగా కత్తితో పొడవడం జరిగింది. బట్ అదృష్టవశాత్తు ముగ్గురికి తీవ్ర గాయాలైన దగ్గరలోనే హాస్పిటల్కి అందరూ చేరవేయడం ద్వారా ఇమీడియట్గా సిబ్బంది అంతా కూడా అవైలబిలిటీ ఉండడంతో అందులో సీరియస్గా ఇంజూర్ అయిన వాళ్ళకి ఆపరేషన్ చేయడం జరిగింది. అండ్ వెంటనే ఐసీయూలో వాళ్ళని ఉంచి ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన అత్యవసర చికిత్స అందించడం జరిగింది. దీని వలన అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. బట్ మరి కొంతకాలం వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచడం జరుగుతుంది. అలానే ఎవరైతే సరే ఈ ఫాదర్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి టీమ్స్ మనం పంపించడం జరిగింది. ఇది కేవలం పెళ్ళి ఇష్టం లేకపోవడం వలన నెక్స్ట్ దాని గురించి తప్పితే మరి ఎటువంటి వేరే కారణాలు లేవు. సడన్గా పిలిచి అమ్మాయిని రమ్మంటే రాలేదు, వేరే వాళ్ళతో మ్యారేజ్ చేద్దామనే ఉద్దేశం ఇంతకుముందు తెలిసింది, అంతే తప్పితే వేరే ఉద్దేశం ఏం లేదు. బోత్ ఫ్యామిలీస్ కూడా ఇంతకుముందు బాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. బట్ సడన్గా ఏమైంది అనేది తెలియలేదు. బట్ తండ్రి అయితే విచక్షణారహితంగా మొత్తం నలుగురి మీద దాడి చేశారు. ముగ్గురికి సీరియస్గా ఇంజురీస్ అయినాయి. అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ని పట్టుకోవడానికి మనం టీమ్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే దీని గురించి ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే పోలీసులకి అప్పగించినట్లయితే మనము వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఫర్దర్ ఇన్సిడెంట్స్ ఏం జరగకుండా ఉండడానికి ప్రతి చోట కూడా పోలీస్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది.
రావడం అంటే ప్లాన్గానే వచ్చినట్లు అనుకోవచ్చా?
ప్లాన్డ్గానే వచ్చారు వచ్చారు ఒక విషం బాటిల్ మరియు అంటే ఒక పాయిజన్ బాటిల్, అలానే ఒక కత్తి కూడా తీసుకొని రావడం జరిగింది. సో ప్లాన్డ్గానే వచ్చారు.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.